సార్ సార్
అల్లాడించు దాన్ని.
స్టార్ట్ అవ్వదు సార్,
స్టార్ట్ అవుదా?
రేయ్ రా.
ఓ రిక్షాలన్నా పెట్టు. ఇదిగో ఆ రిక్షా దానిలో పెట్టి, ఆటోలో పెట్టి.
లేదు సార్, బండిగల్లో ఒకటి చేత ఇచ్చి పంపిద్దాం సార్.
ఏడు బండి కల్లోడు ఎవడు?
ఈడే సార్.
తీసుకెళ్ళి స్టేషన్ పెట్టి వాడు ఫోటో తీసుకో, లేకపోతే గో పగిలిపోతుంది. స్టార్ట్ చేయరా మరి ఒకసారి అర్పించు దాన్ని. వాడు చేస్తాడు.
సార్ స్టార్ట్ చేయించండి
స్టార్ట్ చేయి.
ఇది జరుక్కో.
బండి తీసుకో, బండి దోసుకురా, ఓ బండి వేసుకోరా చెప్తా, నేను దోసుకోపోతారా?
సార్ స్టార్ట్ చేయమని చెప్పండి సార్.
రే నీ బండి.
సార్ సార్ పంపిస్తాను సార్.
ఎస్పీ గారైనటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు నేరాలను అరికట్టడంలో భాగంగా ముఖ్యంగా గాంజా, డ్రగ్స్, ఈ దొంగతనాలను వీటి నివారించే భాగంగా ఈరోజు ఈ టెంట్ హౌసెస్ మీద కార్డన్ సర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్లో భాగంగా ఇద్దరు ఇన్స్పెక్టర్లు, 8 మంది ఎస్ఐలు, 100 మంది కానిస్టేబుల్స్, 9 టీంలుగా డివైడ్ అయ్యి అంతా మొత్తం దాదాపుగా ఈ పైన హౌసెస్ సెర్చ్ చేయడం జరిగింది.
లోగో దగ్గర పెట్టు. షుకర్ బాయ్.
అందులో ఒక 12 మోటార్ సైకిళ్ళు ఈ రికార్డ్స్ లేనివి అనుమానాస్పదంగా ఉన్నాయన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ అనుమానంగా కనపడిన వ్యక్తులను కూడా విచారణ జరిగింది. ఇక్కడ సంబంధించిన కొత్త వాళ్ళు, కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ అడ్రస్లు కానీ వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు కానీ చెక్ చేయడం జరిగింది.